ఆడ నేర్చిన కాలు ఆడ కూకోదు, పాడ నేర్చిన నోరు పాడ కూకోదు అన్నట్టు నీ దండం పెట్టి మరి తాగ నేర్చిన కాలు పూకుంటుందా? ఇక ఏడుకో పోయిదట ఇద్దరు మొగలు. ఇక వాయ్యా ఓ అమ్మ చెప్పుకోలేని ముచ్చటుల్లా ఈ రచ్చ పాడుపడ్డ. ఇక చూడు ఎట్లా ఉందో.
ఇక మరి ఇద్దరాలు మొగలు ఏడికి పోయిర్రో ఏం కథో కానీ మొత్తానికైతే భర్తకు మందు మీద కుది గుంజితే బండి ఆపి వైన్ షాప్ కాడికి పోయిందట నల్లా భర్త. ఇక మరి ఏమై పాడైందో ఏం నొలి పుట్టిందో కానీ వైన్ షాపుడు మాత్రం దెబ్బలు కొడితే భర్త తలకు గాయమైనాయట, రక్తం కారుతుందట. ఇక అది చూసిన భార్య ఊకుంటుంది, కోపం అరికాలు మంట నషారం కట్టినట్టు నీ దండం పెడితే వైన్ షాప్ ముందర ఇక జమడికే వేసిందుల్లా అక్క. ఇక భర్త తలకు రక్తం కారినందుకు అడ్డం వచ్చినోని తిప్పట్లాడుకుంటా పోలీసులను కూడా జుట్టు పట్టి నేల పట్టించిందట ఈ అక్క. ఏమో పోరి, ఈ తాగుడుతోటి పాడైపోను, ఈ తాగుడుతోటి సంసారం డుల్లా ఆరోగ్యం గుల్లా అనుకుంటుంటే మీదంగా ఈ తీట పంచాయతీలతోటి రోడ్ల మీద రచ్చయి పాడైతుందుల్లా. ఇక మరి ఈ లోకానికి ఎన్నడు సోయి వస్తుందో ఏమోనుల్లా పాడుపడ మందు.